అలసంద పప్పుతో గారెలు వండుతున్నాను. అలసంద పప్పును ఒక అరగంట ముందు నానబోసుకొని శుభ్రంగా నీటితో కడిగేసి రెడీ పెట్టుకోవాలి. అల్లపిండిలాగా రుబ్బుకొని తగినంత ఉప్పు కలుపుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరిగి అందులోనే జీలకర్ర కూడా కలిపి ఇవన్నిటిని ఆ పిండిలో కలిపేసుకోవాలి. అలసంద పప్పు ఈ విధంగా ఉంటుంది. అలసంద పప్పును బ్లాక్ ఐడ్ పీజ్ అని కూడా అంటారు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పోషకాహారం. అలసంద పప్పు గారెలు టేస్ట్ చేద్దాం. ఇందులో ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా బరువు తగ్గడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి బాగా ఉపయోగపడుతుంది ఈ పప్పు. రక్తంలో షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. ఈ పప్పుతో గారెలు చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.